నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. cm revanth birthday వినూత్న రీతిలో శుభాకాంక్షలు చెప్పిన ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్. కారు ప్రమాదంలో బుదేరా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ అర్చన. పుట్టినరోజు సందర్భంగా విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న ఎంపీ కలిశెట్టి. విజయవంతంగా ముగిసిన world travel market. Hyderabad Gandhi హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కార్యకర్తలను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. పీలేరు నియోజకవర్గం కలికిరి మండల పరిధిలో ప్రభుత్వ పథకాల అమలు వేగవంతంగా చేయాలని అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి. అనారోగ్యంతో మృతి చెందిన కుటుంబాన్ని పరామర్శించిన జూపల్లి అరుణ్. బదిలీలతో పోలీసు అధికారుల మనోస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నారు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి. గొర్రెలను దొంగతనం చేస్తున్న ఇద్దరి అరెస్ట్. ప్రముఖ టీవీ నటుడు నితిన్ చౌహాన్ కన్నుమూత. తెలంగాణ cm revanth reddy పుట్టినరోజును జరుపుకోనున్నారు. ఈ సందర్భంగా ఆయన పుట్టినరోజుకు ముందే ఏర్పాట్లు జరుగుతున్నాయి. అభిమానులు, పార్టీ నేతలు సీఎంకు తమదైన స్టైల్లో పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పేందుకు సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ సీఎంకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ఒరిస్సాలోని పూరి సముద్ర తీరంలో పూరి బీచ్లో సైతిక శిల్పం ఆవిష్కరించారు. ముఖ్యమంత్రికి వినూత్నంగా పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ తన అభిమానాన్ని చాటుకున్నారు. కారు ప్రమాదంలో బుదేరా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ అర్చన మృతి చెందారు. చెట్టును కారు ఢీకొట్టడంతో ప్రిన్సిపల్ అర్చన మృతి చెందారు. ఈ ఘటనపై మునిపల్లి ఎస్ఐ రాజేష్ నాయక్ కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
విజయనగరం పార్లమెంట్ సభ్యులు కలిశెట్టి అప్పలనాయుడు తన జన్మదినాన్ని పురస్కరించుకుని విజయవాడలో ఇంద్రకీలాద్రిపై వెలిసిన శ్రీ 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 కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్నారు. కుటుంబ సభ్యులతో అమ్మవారి ఆశీస్సులు పొందేందుకు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
సమేత పశ్యత సౌభాగ్యమస్యై దత్వా యాథాస్తం విపరేతనా నమేనం వర్ధయ వర్ధయేనం మహతే మహతేనం వర్ధయ వర్ధయే ఏనం మహతే మహతేనమేనం మహతే సౌభగాయ సౌభగాయ మహతేనమేనం మహతే సౌభగాయ మహతే సౌభగాయ సౌభగాయ మహతే మహతే సౌ విశ్వే విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వ ఏనమేనం సౌభగాయ సౌభగాయ విశ్వ ఏనమనుమదంతు దేవా.
లండన్ వేదికగా మూడు రోజుల పాటు జరిగిన వరల్డ్ ట్రావెల్ మార్కెట్ విజయవంతంగా ముగిసింది. ఈ ముగింపు వేడుకల్లో కేంద్ర పర్యాటక శాఖ మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్తో కలిసి తెలంగాణ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. తెలంగాణ పర్యాటక శాఖ ఏర్పాటు చేసిన స్టాల్ను షెకావత్ సందర్శించారు. బతుకమ్మ వేడుకలను తిలకించారు. మంత్రి జూపల్లి షెకావత్ సన్మానించి చార్మినార్ జ్ఞాపికను అందజేశారు.
కర్నూలు ఎమ్మెల్యే గారు రాజేష్ రెడ్డి గారికి, అదేవిధంగా ప్రిన్సిపల్ సెక్రటరీ టూరిజం శ్రీధర్ గారికి, అదేవిధంగా మేనేజింగ్ డైరెక్టర్ ప్రకాష్ రెడ్డి గారికి, మరి నిజంగా ఇక్కడికి వచ్చిన కుటుంబ సభ్యులతోటి ఉన్నట్టుగానే అనిపిస్తూ ఉంది. పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనం పుట్టిన గడ్డకు ఏదో ఒకటి చేయాలని మా ప్రయత్నంగా అయితే సేవ చేస్తూ ఉన్నాం. అక్కడ మీరందరూ కూడా బాగా చదువుకొని గొప్పగా చాలా కంట్రీస్లలో ఉన్నారు. అదేవిధంగా మన తెలంగాణ నుంచి కూడా ఇక్కడ లండన్లో చాలామంది ఉన్నారు. మీరు బాగా సెటిల్ అయిన వాళ్ళు, ఎన్ఆర్ఐస్. కానీ యంగెస్ట్ స్టేట్ మరి ఇండియాలో ఉంది కాబట్టి దానికి ఎంతో కొంత చేయాల్సిన అవసరం ఉంది. డబ్బులు ఖర్చు పెట్టాలని కాదు, హిస్టారికల్ ప్లేసెస్ అన్నీ కూడా ఇక్కడ ప్రకాష్ రెడ్డి గారు బాగా చెప్పినారు. అన్నీ కూడా ప్లేసెస్ మీకు అన్నీ కూడా బాగా తెలుసు. మాకంటే కూడా ఇంకా మేము అక్కడ ఒకే ప్లేస్లో ఉంటాం, కానీ మీరు అన్నీ చూసి.
Our colleague legislators, Krishnamohan Reddy గారు, గద్వాల ఎమ్మెల్యే గారు, నల్లమల ముద్దుబిడ్డ అచ్చంపేట ఎమ్మెల్యే వంశీకృష్ణ గారు, బ్రిలియంట్ Narayana Reddy గారు, ఎస్ఐ నారాయణ రెడ్డి గారు has got brilliant institutes. And our young energetic M L A Doctor Rajesh గారు, and our principal secretary Sridhar గారు, and our M D Prakash గారు, and our friend I was just asking about this, uh, his name. So he gave me this, presented this pen, Keith Prince, who got elected thrice, serving the people. అట్లాగే ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగు ఆత్మీయులందరికీ ఈ శుభ సందర్భంలో అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. తెలుగు వచ్చా మర్చిపోయా.
హైదరాబాద్ గాంధీ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న పలువురి కార్యకర్తలను మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి పరామర్శించారు. కొల్లాపూర్ మండలం ఏన్మన్బెట్ల గ్రామానికి చెందిన మరాఠీ కురుమయ్య గుండె సంబంధిత వ్యాధితో చికిత్స పొందుతున్నారు. అదే హాస్పిటల్లో గుండె సంబంధిత చికిత్స పొందుతున్న కోడేరు మండలం తీగలపల్లి గ్రామానికి చెందిన భాగ్యమ్మ ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకున్నారు. ధైర్యంగా ఉండాలని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ఆయన ధైర్యం చెప్పారు. పీలేరు నియోజకవర్గం కలికిరి మండల పరిధిలో ప్రభుత్వ పథకాల అమలు వేగవంతం చేయాలని విధుల అన్నమయ్య జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి సంబంధిత అధికారులను ఆదేశించారు. గురువారం ఉదయం కలికిరి మండలంలో కలెక్టర్ సుడిగాలి పర్యటన చేసి వివిధ పథకాల అమలు తీరును పరిశీలించారు. ఎంపీడీఓ కార్యాలయంలో మండల స్థాయి అధికారులతో సమావేశం నిర్వహించారు. అలాగే రెడ్డివారిపల్లి వన్ లేఅవుట్ను అధికారులతో కలిసి సందర్శించి నిర్మాణంలో ఉన్న ఇళ్లను పరిశీలించారు. తుది దశలో ఉన్న ఇళ్లను త్వరితగతిన పూర్తి చేయించాలని సూచించారు. పల్లె పండుగ కార్యక్రమంలో పనులన్నీ డిసెంబర్ మాసంలోగా పూర్తి చేయాలని పేర్కొన్నారు. పానగల్ మండల పరిధిలోని రేమతుల గ్రామానికి చెందిన అగ్గిస్వామి గత కొన్ని నెలలుగా లివర్ సమస్యతో బాధపడుతూ హైదరాబాద్లోని ఆసుపత్రి చికిత్స పొందుతూ బుధవారం ఉదయం మృతి చెందిన నేపథ్యంలో విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ యువ నాయకులు జూపల్లి అరుణ్ భౌతిక కాయానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యులతో మాట్లాడారు. అధైర్యపడవద్దని, పిల్లల ఉన్నత చదువులకు అండగా ఉంటానని భరోసా కల్పించారు. ఎన్నికల హామీల అమలులో విఫలమైన కూటమి ప్రభుత్వం వాటిని ప్రశ్నించిన వారిపై కక్ష సాధింపు చర్యలకు కూటమి ప్రభుత్వం పాల్పడుతుందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి అన్నారు. గురువారం రాయచోటి పట్టణంలోని వైఎస్ఆర్సీపీ జిల్లా కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో గడికోట శ్రీకాంత్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు ఎంఎంఎల్ఏ ఆకేపాటి అమర్నాథ్ రెడ్డిలు కూటమి ప్రభుత్వ తీరును ఎండగట్టారు. రాజకీయాల్లో అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న విలువలను తాము పాటించామన్నారు. కూటమి ప్రభుత్వ పాలనలోని పరిస్థితులను చూస్తుంటే చాలా బాధేస్తుందన్నారు. వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాను చెడుగుడు ఆడుతున్నామని బెదిరిస్తుండటం హేయమైన చర్యగా ఆయన అభివర్ణించారు. పోలీసుల నైతిక స్థైర్యంను కూటమి ప్రభుత్వ పెద్దలు దెబ్బతీస్తున్నారన్నారు. రాజకీయాలకు పోలీసులకు ముడిపెట్టకూడదన్నారు. ఐపీఎస్ అధికారుల మనోభావాలు దెబ్బతినేలా బదిలీలు చేయడం సరికాదన్నారు.
రాజకీయాలలో అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా విలువలు అన్నటువంటి పాటించాలన్నటువంటి ప్రయత్నం ఖచ్చితంగా చేశాను. మరి అధికారంలో ఉన్నప్పుడు ఒక ఒక రకంగా, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరో రకంగా వ్యవహరించే తీరు ఎప్పుడు మేము ప్రవర్తించలేదు. ఇప్పుడున్న పోకడలు చూస్తుంటే ప్రజాస్వామ్యం పైన గౌరవం ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా బాధ కలుగుతూ ఉంది. ఈరోజు వైసీపీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా వాళ్ళకు కానీ ఏ ఒక్కరు, అది టీడీపీ అని కాదు, వ్యక్తిగతంగా సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళని అందరికీ కూడా ఒక విన్నపం చేస్తున్నాం. ఈరోజు కొన్ని పత్రికలలో రాశారు, సోషల్ మీడియా వాళ్ళని చెడు కూడా ఆడుతాం, సోషల్ మీడియా వాళ్ళని అంచి పడేస్తామని. ప్రజాస్వామ్యబద్ధంగా ఉన్నప్పుడు ఎవరిని ఎవరు అణచవలసినటువంటి పని ఉండదు. ఏదైనా కూడా కొంతమంది వ్యక్తిగతంగా మహిళల గురించి కానీ లేని నిజాలను ఊహించుకొని క్యారెక్టర్ అసాసినేట్గా చేయటం ఎవరు కూడా సమర్థించం. అటువంటి చేయొద్దనే మేము చెప్తున్నాం. మేము కానీ పార్టీకి సంబంధించిన పైన పైన లైన్ కానీ అదే కూడా చెప్పడం జరిగింది. వ్యక్తిగతంగా మహిళలను కించపరిచే విధంగా సమాజంలో అతని చెయ్యని నిజము లేనటువంటిది అవాస్తవంగా చిత్రీకరించి క్యారెక్టర్ అసాసినేట్ చేసినటువంటి పద్ధతులను అవలంబించద్దు అన్నటువంటిది అందరికీ కూడా చెప్పాం. అవి మేము కూడా ఆ డైరెక్షన్స్ ఖచ్చితంగా ఇస్తున్నాం. ఎక్కడో ఒకటి రెండు చోట్ల జరిగిండొచ్చు, దాన్ని ఉద్దేశించుకొని భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఏ రకంగా కూడా ప్రతిపక్షాన్ని మాట్లాడకూడదు, ఏ విమర్శ చేసినా మీ అంతు చూస్తాం అటువంటి రీతిలో ప్రవర్తించడం సరైనటువంటిది కాదు అని చెప్పి తెలియజేస్తున్నాం. పత్రికా విలేకరులకు కానీ సోషల్ మీడియాకు కానీ ఎవరికైనా కూడా వాళ్ళ పరిధులు వాళ్ళకు ఉంటాయి. అలా అని చెప్పి కొంతమంది పత్రికలలో కూడా ఘోరాతి ఘోరంగా నిజాలు లేకపోయినా క్యారెక్టర్ అసాసినేట్లు ఎన్నో జరిగాయి. మేము ఆ రోజు కూడా ఇది రొటీన్గా జరిగేది, రాజకీయాల్లో ఉన్నప్పుడు దాన్ని వివరించుకోవాల్సిన పరిస్థితి ఉంటుందేమో అని బాధపడి దాని గురించి పర్సనల్గా తీసుకోకుండా వదిలేయడం కూడా జరిగింది. అది అందరికీ కూడా తెలుసు. కానీ ఈ రోజులలో ఇట్లా ఊర్లోకి వెళ్ళి సివిల్ డ్రెస్సెస్లో వెళ్ళి కుటుంబాలను బెదిరించి ఎవరికి చెప్పకుండా తీసుకొని రావడమే కాకుండా వాళ్ళు ఎక్కడున్నారో కూడా చెప్పకుండా, డిఫరెంట్ స్టేషన్స్లో ఎక్కడ పెడుతున్నారో కూడా తెలియచేయకుండా, ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రాలలో కేసులు వాళ్ళపైన ఫైల్ చేయించి భయభ్రాంతులకు గురి చేయటం సమంజసం కాదు ఒకటి. రెండోది, ఈరోజు పోలీసు అధికారుల నైతిక స్థైర్యం దెబ్బతీసే విధంగా కూడా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా పోలీస్ వ్యవస్థకు రాజకీయ వ్యవస్థకు ముడిపెట్టకూడదు.
ఒక ముఖ్యమంత్రిగా మేము మా క్యాడర్కి అన్యాయం జరుగుతుందని తెలిసినా కూడా గతంలో అధికారంలో ఉన్నప్పుడు, ఒక బాధ్యతమైన పదవిలో ఉన్నప్పుడు ప్రజలకు న్యాయం చేయండి అన్నటువంటి మాటలు మనం విన్నాం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి. ఇప్పుడు అలా కాకుండా వేరే ఆదేశాలు ఇవ్వటం, ఎక్కడో ఒక చిన్న ఇన్సిడెంట్ బేస్ చేసుకొని ఐపీఎస్ అధికారులు మనోభావాలు దెబ్బతినే విధంగా దానికి ప్రాపర్ రీజన్ లేకుండా ట్రాన్స్ఫర్లు చేయటం, ఇది నిజంగా ఖండిస్తున్నాం. దారుణాతి దారుణంగా ప్రతి ఊర్లో పసి పిల్లలను రేప్ చేస్తున్నారు, అత్తాకోడలను రేప్ చేశారు, దారుణంగా చంపబడుతున్నారు. కొంతమంది నందికొట్కూరులో ప్రవర్ హీనంగా ప్రవర్తించి ఇంతవరకు ఆ శవం కూడా కనపడకుండా చేశారు. ఇట్లాంటి సంఘటనలు వందల్లో జరిగాయి. ఇదే సీరియస్నెస్ దానిపైన పది పర్సెంట్ చూపించింటే ప్రజల్లో కానీ మహిళల్లో కానీ ఒక నైతిక స్థైర్యం పెరిగేది. ఈరోజు కారణం లేనటువంటి దాన్ని పూచిగా చూపించుకొని పవన్ కళ్యాణ్ గారు ఒక విషయం అడిగితే మహిళల గురించి దాన్ని డైవర్ట్గా చేసుకొని వేరే రకంగా వెళ్ళి ఈరోజు ప్రజాస్వామ్యం పైన గవర్నమెంట్ వాళ్ళను కూడా బెదిరించే విధంగా వ్యవహరిస్తూ అరాచకంగా ప్రవర్తించడం, పోలీస్ అధికారులను సస్పెండ్ చేయడం, ఐపీఎస్ అధికారులను ట్రాన్స్ఫర్ చేయడం, అలాగే గతంలో కూడా ప్రొసీజర్ ప్రకారం చేసినటువంటి కొంతమంది ఐపీఎస్ అధికారులను కూడా నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేసి అరెస్టు చేయడం, ఇది ఎక్కడికి దారితీస్తుందో ఒకసారి ఆలోచన చేయమంటున్నా. అధికారం అనేటువంటిది శాశ్వతం కాదు. ఐదు సంవత్సరాలు సేవ చేయడానికి ప్రజలు మ్యాండేట్ ఇస్తారు. ఆ మ్యాండేట్లో మనం గౌరవం ఎంత పెంచుకుంటే అంత గౌరవం మనకు పెరుగుతుంది. ఆ రీతిలో ఆలోచన చేయాలి. కానీ ఇలాగా అవతల పార్టీని పలచన చేయాలి అనేటువంటి ఉద్దేశంతో రకరకాల ఇన్సిడెంట్స్ని తీసుకొని వచ్చి ముగ్గురు ఐపీఎస్ అధికారులను అక్కడ సస్పెండ్ చేసి వాళ్ళని జైల్లో ఇచ్చేది కాకుండా నిన్న కడపలో జరిగిన సంఘటన కూడా బాధాకరం. ఇలాంటివి చేస్తే ఐపీఎస్ అధికారుల్లో నైతిక స్థైర్యం దెబ్బ దెబ్బతినే విధంగా ప్రజాస్వామ్యాన్ని కూడా అవాస్పాల్ అవాస్పాల్ చేసే విధంగా మారుతుంది అనేటువంటిది మా విన్నపం. రాయచోట్లో కూడా మొన్న రాత్రి నుంచి అరవీడు గ్రామం కె హనుమంతరెడ్డి అనే వ్యక్తిని తీసుకెళ్లారు. ఇప్పటికి పది పదహైదు సార్లు పోలీసు అధికారులకు ఫోన్ చేశాను, వచ్చి కలుస్తాను, ఏ విషయం చెప్పండి, ఎక్కడున్నాడు అని అంటే ఇంతవరకు చెప్పకుండా ఉన్నారు. మరో కొందరు వ్యక్తులను స్టేషన్కి
గొర్రెలను దొంగతనం చేస్తున్న ఇద్దరిని అరెస్ట్ చేసినట్లు పోలీసులు తెలిపారు. నిందితుల నుండి లక్ష రూపాయల విలువైన ఆరు గొర్రెలు స్వాధీనం చేసుకున్నామని పెదపారుపూడి ఎస్ఐ ప్రవీణ్ కుమార్ రెడ్డి తెలిపారు. అరెస్ట్ చేసిన నిందితుల ఆకునూరు గ్రామానికి చెందిన కట్టా నాగబాబు, గరిక కిరణ్లుగా గుర్తించారు.
ప్రముఖ టీవీ నటుడు నితిన్ చౌహాన్ హఠాన్మరణం చెందారు. రియాలిటీ షో దాదాగిరి టూ విజేతగా పేరుగాంచిన నితిన్ గురువారం ముంబైలో మరణించారు. యూపీలోని అలీఘర్కు చెందిన నితిన్ దాదాగిరి టూ విజయం తర్వాత ఫేమస్ అయ్యారు. అలాగే ఎంటీవీ యొక్క Splitsvilla five, Zindagi dot com, Crime Patrol, Friends వంటి ఎపిసోడ్స్ సీరియల్స్తో సహా అనేక ఇతర షోలో కనిపించారు. నితిన్ మృతితో టీవీ ఇండస్ట్రీలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
cm revanth birthday వినూత్న రీతిలో శుభాకాంక్షలు చెప్పిన ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్. కారు ప్రమాదంలో బుదేరా డిగ్రీ కళాశాల ప్రిన్సిపల్ అర్చన. పుట్టినరోజు సందర్భంగా విజయవాడ శ్రీ కనకదుర్గ అమ్మవారిని కుటుంబ సమేతంగా దర్శించుకున్న ఎంపీ కలిశెట్టి. విజయవంతంగా ముగిసిన world travel market. Hyderabad Gandhi హాస్పిటల్లో చికిత్స పొందుతున్న కార్యకర్తలను పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి. పీలేరు నియోజకవర్గం కలికిరి మండల పరిధిలో ప్రభుత్వ పథకాల అమలు వేగవంతంగా చేయాలని అధికారులను ఆదేశించిన జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి. అనారోగ్యంతో మృతి చెందిన కుటుంబాన్ని పరామర్శించిన జూపల్లి అరుణ్. బదిలీలతో పోలీసు అధికారుల మనోస్థైర్యాన్ని దెబ్బతీస్తున్నారు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గడికోట శ్రీకాంత్ రెడ్డి. గొర్రెలను దొంగతనం చేస్తున్న ఇద్దరి అరెస్ట్. ప్రముఖ టీవీ నటుడు నితిన్ చౌహాన్ కన్నుమూత.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya T V.